హలో ఫ్రెండ్స్, నమస్తే. తొక్కే కదా అని లైట్ తీసుకోకండి. ఈ సీక్రెట్స్ తెలిస్తే అరటి తొక్కను ఇంకెప్పుడు పడేయరు. అరటి పండులో ఎన్ని పోషక విలువలు ఉంటాయో మనందరికీ తెలిసిందే. అదొక్కటే కాదు, ఈ పండు తొక్కలు కూడా ఎన్నో రకాల పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచడం, ఒత్తిడిని తగ్గించడం నుండి చర్మాన్ని పునర్జీవింపజేయడం, మొక్కలను ఫలదీకరణం చేయడం వరకు అరటి తొక్కలను అనేక విధాలుగా తిరిగి ఉపయోగించవచ్చు. ఆరోగ్యకరమైన మరింత స్థిరమైన జీవనశైలి కోసం ఎన్నో రకాలుగా అరటి తొక్కను వాడచ్చు. దీన్ని మీ రోజువారీ శ్రమను తగ్గించడంలో ఎలా వాడుకోవాలో చూసేయండి. అయితే మీకు ఇది వినడానికి వింతగా, ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ అరటిపండు లాగానే అరటి తొక్కలు కూడా పోషకాలకు అద్భుతమైన మూలం. ఇవి మొత్తం ఆరోగ్యం శ్రేయస్సును మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఎందుకంటే ఈ తొక్కలలో పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన గుండెకు, మెరుగైన కండరాల పనితీరుకు, మెగ్నీషియం స్థాయిలు పెంచడానికి, మొత్తం రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడానికి అవసరం. అంతేకాకుండా అరటి తొక్క పొడిని కలుపుకుని టీ లేదా స్మూతీలు తయారు చేయడం వల్ల మొత్తం జీవక్రియ ఆరోగ్యంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని బలాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. అరటి తొక్కల్లోని ఫైబర్ మలబద్ధకం నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. సూప్ల కోసం అరటి తొక్కలను ఉపయోగించుకోవచ్చు. వాటిని ఒక దగ్గర స్టోర్ చేసుకుని వాటిని ఓవెన్, ఎయిర్ ఫ్రైయర్లో డీహైడ్రేట్ చేయడం లేదా వాటిని ఎండలో ఆరబెట్టడం చేయాలి. వీటిని తర్వాత పొడిగా చేసుకుంటే మీరు చేసుకునే స్మూతీలు, సూప్స్లో వీటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ పొడిని జోడించడం వల్ల మీ వంటల్లో సింపుల్గా పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు పెంచుతారు. అయితే క్యాన్సర్ కారకాలను కూడా తగ్గిస్తుంది. అరటి తొక్కల్లో పాలిఫినాల్స్, కెరోటినాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో ప్రీ రాడికల్స్తో పోరాడడానికి, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. కాబట్టి అరటి పండులోనే కాకుండా అరటి తొక్కలో ఎన్ని సీక్రెట్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు విన్నారు కదా.